పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. మనతో పాటు జనసేన పార్టీ నాయకురాలు రాయపాటి అరుణ గారు ఉన్నారు. అరుణ గారు నమస్కారం.
నమస్తే అండి.
పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ టూర్ గురించి మాట్లాడాలి. ఆయన నేరుగా కాకినాడ వెళ్ళిపోయారు కాబట్టి అంతా అటు హైలైట్ అయింది. ఢిల్లీ టూర్ మీద మీ ఒపీనియన్ ఏంటి? వరుసగా ఒక ఏడుగురు మంత్రుల్ని కలవడం, ఆయన రాజ్యసభ సభ్యులకి, లోక్సభ సభ్యులకి, రెండు రాష్ట్రాలు ఎంపీలందరికీ కూడా విందు ఇవ్వడం, సో ఇవన్నీ ఒక స్ట్రాటజిక్గా పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏంటి ఈ వ్యూహం ఏంటి జనసేన పార్టీకి దీని వెనక ఉన్న వ్యూహం?
స్ట్రాటజిక్ అంటే ఇది పార్టీ కోసం కాదండి, క్లియర్లీ స్టేట్ కోసమే. ఇప్పుడు జనరల్ గా మనము పెనం వేడిగా ఉన్నప్పుడే దోశ వేయాలి, అప్పుడే చక్కగా వచ్చింది. పెనం చల్లారిపోయినాక దోశ వేస్తే వేసినప్పుడు గుండ్రంగా నుండి తీసినప్పుడు ముక్కలు చెక్కలు అయిపోయి ఎటుదటి పోద్ది. అట్లాంటి సిచ్యువేషన్ ఇవాళ కేంద్రం వివిధ స్టేట్లలో ఎన్డీఏ అలయన్స్ కి సంబంధించి, ఎన్డీఏ కూటమికి సంబంధించి ఎలక్షన్స్ జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారిని స్టార్ క్యాంపైనర్ గా యూజ్ చేసుకుంటూ ఉన్నారు. ఈ టైంలోనే స్టేట్ కి కావాల్సినటువంటి విషయాలన్నింటినీ కూడా కేంద్రం నుంచి తెచ్చుకోవాల్సిన టైం ఇది, కరెక్ట్ టైం. ఇప్పుడు మనకు స్టేట్ బాగు కోసం ఏమడిగినా సరే ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ రిజెక్ట్ చేయలేని సిచ్యువేషన్ ఇవాళ.
అవును,
ఈ టైంలో ఆయన కరెక్ట్ గా యూటిలైజ్ చేసుకొని అన్ని శాఖలకు సంబంధించి, ఒక్క ఆయనకు సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖలే కాకుండా స్టేట్ లో ఏ శాఖలకు సంబంధించి ఫండ్స్ కేంద్రం నుంచి రావాల్సిన అవసరం ఉందో, ఏ శాఖల అభివృద్ధి అయితే స్టేట్ లో అవసరం ఉందో వాటి అన్నింటికి సంబంధించి ఈయనే వెళ్ళి ఆ శాఖల కేంద్ర మంత్రులతోటి మాట్లాడి, అలాగే ప్రధానమంత్రి గారితో కూడా వాళ్ళని కోఆర్డినేట్ చేసి క్లియర్ గా ఆ ఫండ్స్ రిలీజ్ చేయించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అది కేవలం స్టేట్ డెవలప్మెంట్ కోసం మాత్రమే. అంటే మాట ఇచ్చారు ఆయన, నేను అభివృద్ధి వైపు మాత్రమే నిలబడతాను రాష్ట్ర ప్రజల కోసం, నా పదవులు నా పార్టీ ఇంపార్టెంట్ కాదు, ప్రజలకు ఇచ్చినటువంటి మాట ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఈ రెండే ముఖ్యం నాకని మాట మీద స్టిక్ అయి ఉన్నారు. కాబట్టి ఆయన కేవలం ఆయన వేసే ప్రతి రాజకీయ ఎత్తు కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పనికొచ్చేలాగే ఉంటుంది. అందులో భాగంగానే ఇవాళ ఈ నీడ్ ఎక్కువ అక్కడ సెంట్రల్ లో ఉంది కాబట్టి సెంట్రల్ నుంచి రావాల్సిన నీడ్స్ అన్నింటినీ ఆయన ఈ టైంలో తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు.
రైట్. అంటే రాజకీయంగా కూడా ఒక ఎజెండా ఉంది. ఢిల్లీ ఎలక్షన్స్ ఉన్నాయి, బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి, తెలంగాణలో కూడా మళ్ళీ ఎన్డీఏ కూటమి రాబోతుంది అంటున్నారు, తమిళనాడులో కూడా ప్రచారానికి వెళ్తారంటున్నారు.
అవునండి,
వీటిలో వాస్తవం ఏమైనా ఉందా?
ఆ కంపల్సరీగా ఇప్పుడు ఈయనంటే ఇండియా వైడ్ గా ఒక ఎరా క్రియేట్ అయిందండి. దాన్ని ఎన్డీఏ కంపల్సరీగా యూజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఉంది. కాబట్టి ఈయన వల్ల ఎక్కడ ఆ పార్టీని గెలిపించుకునేటువంటి పరిస్థితులు క్రియేట్ అవుతాయి, కళ్యాణ్ గారు వెళ్ళి ప్రచారం చేస్తే అనేటువంటి ఆలోచన ఉంటుందో ఖచ్చితంగా ఆ స్టేట్ కి ఈయన్ని క్యాంపెయిన్ పంపించేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి రానున్న రోజుల్లో డెఫినెట్ గా.
కానీ ఇమీడియట్గా తెలంగాణ గురించి కూడా మాట్లాడుతున్నారు. తెలంగాణలో ఏమైనా ఆలోచనలు ఉన్నాయా? జనసేన, టీడీపీ, బీజేపీ మళ్ళీ సేమ్ ఏపీలో ఉన్న కూటమి తెలంగాణలో అడుగు పెడుతుందా?
ఆ తెలంగాణకు సంబంధించి నాకైతే ఎలాంటి థాట్స్ లేవండి. కాకపోతే అక్కడ కూడా బీజేపీ బలపడాలనే ఉద్దేశంతో ఉంది కాబట్టి, ఈయనకు సంబంధించిన ఓటు బ్యాంక్ తెలంగాణలో కూడా ఉంది కాబట్టి కంపల్సరీగా యూజ్ చేస్తారు. మొన్న ఎలక్షన్ లో కూడా కళ్యాణ్ గారు వద్దన్నారు యాక్చువల్ గా ఆ రోజు పోటీ, బట్ అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులే లేదు కంపల్సరీగా మేము రెండు సార్లు త్యాగాలు చేసాం, ఈసారి త్యాగం చేయం నిలబడతాం అని చెప్పేసి అంటే వాళ్ళ మాట కాదనలేక ఆయన నిలబెట్టారు. బట్ అప్పుడు కూడా బీజేపీ అభ్యర్థులు నిలబడ్డ చోట కూడా ఆయన వెళ్ళి క్యాంపెయిన్ చేసి సపోర్ట్ చేసిన సిచ్యువేషన్ మనం చూసాము. హండ్రెడ్ పర్సెంట్ మన అభ్యర్థులు అలాగే బీజేపీ అభ్యర్థులు కూడా గెలవాలన్న కాన్సెప్ట్ లో చేశారు. కానీ అనుకోకుండా వేరేలాగా అయిపోయింది అక్కడ సిచ్యువేషన్. బట్ రేపొద్దున మళ్ళీ ఎన్డీఏ అలయన్స్ లో భాగంగా అక్కడ అవసరమైతే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తారండి.
ఎన్డీఏలో ఏదైనా ప్రత్యేకమైన పదవి ఇచ్చే అవకాశం ఉందా? జాతీయ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి.
అడుగులు చూస్తుంటే ఆలోచనలు అలాగే వెళుతున్నాయి సార్. చూడాలి మరి ఆలోచనలు కార్యరూపం దాల్చేంత వరకు కూడా ఎవరు ఏమి డిసైడ్ చేయలేము. ఎందుకంటే ఆయన ఆలోచనలు ఆయన అడుగులు మా ఊహలకి అంచనాలకు అందట్లేదు, ఎవరు ఊహలకి అందట్లేదు, ఇంకా పిల్లలం మేమెంత.
రైట్, thank you అరుణ గారు మీ విశ్లేషణ అందించినందుకు. ఢిల్లీలో పవన్ కళ్యాణ్కి లభించినటువంటి ఆదరణను బట్టి చూస్తే జాతీయ రాజకీయాల్లో ఆయనకు ఒక సముచిత స్థానం ఉంటుంది. రాబోయే రోజుల్లో దక్షిణాది రాష్ట్రాల్లో కూడా కీలక పాత్ర పోషిస్తారని ఆమె విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.